اچي تے برا تے رہيندا ناں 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 ن ನಂಗಳೂರು ಎಲ್ನ ಶ್ರೀ ಶ್ರೀ ಸತ್ಯನಾರಾಯಣ ಸಭಾಕರ್ ಅಸಾರೇನು ಚಾ ಆನಂದಾಯಕು ಈ ಕಾರ್ಯಕ್ರಮ

ఒక నిబంధన పెట్టింది పోలవరంలో ప్రాజెక్టులో కానీ కానీ కొత్త కానీ ఇప్పుడు రెండు అన్నింటిలోనూ ఫస్ట్ హక్కు ఫస్ట్ అంటే పోలవరం మొదలైన కాళ్ళ మొట్టమొదటిగా ఈ నీళ్లు తీసుకునేటువంటి హక్కు వచ్చింది దగ్గర ఏర్పాటువంటి వస్తుంది వాళ్ళకి అది వాళ్ళ యొక్క భారత వైపల్యం ఇక మీరుగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత మూడు వందల అరవై రోజులు ప్రజల యొక్క ప్రభుత్వం ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఓటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం చూసుకునే రైతాంగానికి ఏ రకమైనటువంటి లోటు ఏ విధంగానూ కూడా ఈ ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఏర్పడకూడదు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం వాళ్ళ యొక్క మనోభావాలను బట్టే ఈరోజు యొక్క రాష్ట్ర పరిపాలన అంతా కూడా కొనసాగుతూ ఉంది దీన్ని సహకరిస్తున్నటువంటి రైతాంగానికి ప్రజలకు మూడు పార్టీల యొక్క నాయకులకు అధికారులకు ముఖ్యంగా మేము చేసేటువంటి ప్రతి మంచిని ప్రజలకు తెలియజేసేటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కొద్దిగా లేట్ అయినప్పుడు కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునే మరి కాలంలో జరిగింది ఏదైతే దీనికి మెయిన్ ఆయన అయినటువంటి కృష్ణ డెల్టా స్టెబిలైజ్ అవ్వకుండా మేము తీయటం ధర్మం కాదు మా పక్కన ఉన్న ముందు దానికోసమని ఏర్పాటు చేసినటువంటి కాలం కాబట్టి వాళ్ళకి సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాతే మంత్రి గారి యొక్క అనుమతితో మరి ఈ రోజు రెండు చోట్ల కూడా నీళ్లు తీయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ ఒక్క కాలం ద్వారా పదివేల ఎకరాలకి శాశ్వతంగా ఈ భూమి ఈ ఆకాశం ఈ పోలవరం ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్ననాలు శాశ్వతమైనటువంటి హక్కుని గత పట్టిసీమ కాలం చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ వెంటనే శాంక్షన్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అప్పుడు కూడా నేనే ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి ఉమాగారు పుల్లారావు గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కలిసి మరి దీన్ని ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాం మరలా ఆ రోజు నాటి నుండి ఈ రోజు నాటి వరకు దీనికి తికానా లేదు ఈ ఐదేళ్లు దీన్ని తీస్తారా తీరాని చూసుకుంటూ పోతే తప్ప దీన్ని తిప్పినోడు కానీ తీద్దామని ఆలోచన ఉన్నాడు కానీ ఒక్కడంటే ఒక్కడ కూడా లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం